విద్యార్థులు, ఈ వీడియోలో 25, 26, 27 ప్రశ్నలను నేర్చుకుందాం. 25వ ప్రశ్న ఆధునిక భాషా పరివర్తనం. ఇది కేవలము మన పాఠ్యపుస్తకంలోని పద్య భాగం నుండి మాత్రమే ఇవ్వబడతాయి. ఆధునిక వచనాన్ని గుర్తించడం అనే విధంగా ప్రశ్న ఉంటుంది. ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లనియే. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. గృహమునకు రమ్మని అతనిని దోడ్కొని చనియే. ఇంటికి రమ్మని అతనిని తీసుకువెళ్ళాడు. ఇమ్మహాత్ముండు మనలన్ జూచువేడ్క నిట వచ్చేనని చెప్పినా. ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పగానే, పతివ్రత పనుపునం చేసి నీవు ధర్మ జ్ఞానార్థంబునాయున్న ఎడకున్ జనుతెంచితివి. పతివ్రత పంపగా నీవు ధర్మాన్ని గురించిన జ్ఞానాన్ని పొందాలని నా దగ్గరకు వచ్చావు. కేవలము మన పాఠ్యపుస్తకంలో ఇవి 4 మాత్రమే ఉన్నాయి. 4 నుండి 1 ఖచ్చితంగా మన పేపర్లో వస్తుంది. 26వ ప్రశ్న వ్యతిరేకార్థక వాక్యం. ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకోలేదు. నాటక ప్రదర్శన జరిగింది. నాటక ప్రదర్శన జరగలేదు. ఆ కప్పు ఖాళీగా ఉంది. ఆ కప్పు ఖాళీగా లేదు. వానలు ఎక్కువగా పడ్డాయి. వానలు ఎక్కువగా పడలేదు. ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు. ఆలోచింపజేసే ప్రక్రియ నాటకం అని భావించలేదు. ఇక 27వ ప్రశ్న వ్యతిరేకార్థక క్రియ. ఇది కేవలం అసమాపక క్రియలు మాత్రమే. వచ్చి రాక, కురిసి కురవక, తిని తినక, వెళ్ళి వెళ్ళక, తిట్టి తిట్టక, కొట్టి కొట్టక, మాట్లాడి మాట్లాడక, చదివి చదవక, వండి వండక, నిద్రపోయి నిద్రపోక, కష్టపడి కష్టపడక, పనిచేసి పని చేయక. ఈ విధంగా అసమాపక క్రియలు మనం గుర్తించాల్సి వస్తుంది. మరి ఈ 3 మార్కులు కూడా మీరు సులభంగా మీ సొంతం చేసుకుంటారు కదా. ఆల్ the best విద్యార్థులు. మీ Prabha madam, doctor BR Ambedkar Konaseema జిల్లా. ధన్యవాదములు.